ఏమైంది రిక్కి? రిక్కి ఏమైంది?
స్కూల్ స్కూల్ ఎందుకు లేదు ఈరోజు?
స్కూల్ ఉంది,
అయితే నేను వెళ్ళలేదు ఎందుకు?
వెళ్ళొచ్చావు కదా
నేను ఆడాలా?
ఇందాక కదా స్కూల్ నుంచి వచ్చావు.
లేదా?
స్కూల్ నుంచి వచ్చాక నీకు స్నాక్స్ ఇస్తే కూర్చొని తిన్నావు కదా.
నేను చెప్తుంది నిన్న కాదమ్మా, ఈరోజు.
ఉమ్. ఒరే నువ్వు ఈ రోజే రా స్కూల్కి వెళ్ళొచ్చింది. నువ్వు నిద్రపోయి నెక్స్ట్ డే అనుకుంటున్నావు. స్కూల్ నుంచి వచ్చాక నిద్రపోయావు.
లేదా, నేను నిన్న స్కూల్కి డ్రెస్ వేసుకున్నా, అందుకనే ఈరోజు కూడా వేసుకుంటే అంతే, నేను స్కూల్కి వెళ్ళలేదు.
అవును. అరే సరే
స్కూల్ ఎందుకు క్లోజ్?
ఉందమ్మా స్కూలు, రేపు తెల్లారితే ఉంది. ఈరోజు నైట్ కదా ఇప్పుడు.
అయితే అందరూ ఎందుకు క్లోజ్ రైట్ అయితే?
మీ ఇంట్లో కూడా ఇలాంటి క్వశ్చన్స్ వేస్తారు పిల్లలు ఎప్పుడంటే అప్పుడు నిద్రపోయి.